సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
రాష్ట్రం అంతా అధోగతిలో ఉందంటే మన గుడివాడ ఇంకా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే పచ్చి మోసగాడు అతను. ఏంటని చెప్పే ప్రతి దానిలోనూ ఒక మాట చెబితే ఆ మాటలో రెండు రకాల అబద్ధాలు తయారయ్యే పరిస్థితి ఉంది. ఏదైనా కానీ నిజం చెప్పడం అనేది మర్చిపోయాడు. అభివృద్ధి గురించి అయితే ఆలోచన లేదు. అలాంటి వ్యక్తి రెండు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలనుకుంటే వాళ్ళకి ఇవాళ చెబుతున్నాడు, 200 కోట్లు పెట్టి గుడివాడలో మనకి రోడ్లు వేసాడంట. ఎక్కడ రోడ్లు వేసాడు, ఎన్ని వేసాడు మీకు తెలుసు, చూస్తూనే ఉన్నారు అందరూ. ఎదురుగుండా మనకు కనపడే దాని గురించే అబద్ధం చెప్పగలిగిన గనులు మనకి ఇంత దుర్మార్గంగా అబద్ధం మన జనాలకి అందరికీ తెలిసిపోతున్నా కానీ చెప్పగలిగిన ఏకైక వ్యక్తులు మన రాష్ట్రంలో మనం లిస్ట్ వేసుకుంటే మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, రెండో వ్యక్తి కింద మన ఎమ్మెల్యేనే. ఎందుకు మీరు ఒకసారి ఆలోచించండి. 200 కోట్లు పెట్టి రోడ్లు వేసారంట, ఎక్కడ ఉన్నాయి? మొన్నటికి మొన్న అన్నాడు, అసలు మేము రోడ్లు వేయమన్నాడు. మీకు గుర్తుందో లేదో, ఒక్క 6 నెలల క్రితం మీకు గుర్తుందో లేదో, రోడ్లు వేయటం మా ఎజెండా కాదు అన్నాడు. అలాంటి వ్యక్తి మళ్ళీ వాళ్ళు వచ్చి 200 కోట్లు పెట్టి ఇవి వేసామంటున్నాడు. అక్కడక్కడ మిగిలిపోతే మిగతా పనులన్నీ చేస్తాడంట. అందుకని ఇంకో అవకాశం వాళ్ళంట. ఇద్దామా? ఇచ్చే ధైర్యం ఎవరైనా చేస్తారా? ఎవరైనా ఒక్కళ్ళైనా? పైగా ఇదే చివరి ఎన్నికలని చెప్పి ప్రకటించాడు. మామూలుగా 2019లో మళ్ళీ పోటీ చేస్తానని తెలిస్తేనే మనకు ఎవరికి కనపడాల ఇన్ని రోజుల నుంచి. అలాంటి వ్యక్తి 2029లో పోటీ చేయననే ప్రకటించినాడు. ఇంకేం చేస్తాడు? వెళ్ళిపోయి ప్రశాంతంగా హైదరాబాద్లోనే పడుకుంటాడు. అలాంటి వ్యక్తి దగ్గర ఉండలేక తమ్ముడు మడకా అరవింద్ వచ్చి అభివృద్ధి కోసం మన తెలుగుదేశంలో జాయిన్ అవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ రాష్ట్రంలో వైసీపీ ఎలా ఖాళీ అయిపోతుందో గుడివాడలో కూడా ఖాళీ అయిపోయే పరిస్థితి ఉంది.
గుడివాడ ఖాళీ అయిపోతుంది.
వాళ్ళకి కావాల్సిందల్లా వాళ్ళ డబ్బు. ఇద్దరూ చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి అదే పనిలో ఉంటాడు, మన ఎమ్మెల్యే అదే పనిలో ఉంటాడు.
కొడాలి
వాళ్ళకి డబ్బులు ఎక్కడ వస్తాయి, ఏం వస్తాయి అనేది. ఇలా జనాలందరినీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పాలేరులు చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళందరినీ కనీసం నాయకులు కూడా మర్యాద లేకుండా, కనీసం కలిసే అవకాశం కూడా లేకుండా మన ఎమ్మెల్యే ప్రస్తుతం ఉన్నాడు ఇక్కడ.
మర్యాద
అలాంటి వ్యక్తిని పారదోలుదాం, మన గుడివాడను మనం అభివృద్ధి చేసుకుందాం. ఇంకా అనేక మంది వైసీపీ నుంచి తట్టుకోలేక వచ్చేసే వాళ్ళ దగ్గరలో ఉన్నారు, అందరినీ కూడా జాయిన్ చేసుకుందాం. అదే కాకుండా మీరందరూ కూడా కలిసి పనిచేసి ప్రతి ఒక్కరూ, మన చుండి రామకృష్ణ గారు కానీ మీరు కానీ అందరూ కలిసి పనిచేసి, నా విజయం కాదు ఇది, ఇది మన విజయం, మనదే విజయం.
తప్పకుండా మీ విజయానికి మన విజయంగా
ఎప్పుడైనా కానీ నేను ఒక్కడిని అని ఎప్పుడు అనుకోను. మనం అందరం కలిసి పనిచేస్తేనే మన కోసం మనకి గెలుపు కావాలి. ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి నష్టపోతూ ఉన్నాం. ఇంకొక 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్లలో 25 ఏళ్ల అభివృద్ధిని మనం సాధించుకోవాలి.
భవిష్యత్ తరాల పిల్లలకి
గుడివాడలో యువత మొత్తం మనతోటే ఉన్నారు, వాళ్ళకి భవిష్యత్తు కావాలని ఆలోచిస్తున్నారు. అందరినీ ముందుకు తీసుకెళ్దాం. నీలాగా ఇలా కలిసి పనిచేద్దామని వచ్చిన వ్యక్తులు, పైగా మంచి ఆలోచనతో వచ్చావు.
తప్పకుండా తప్పకుండా
నీకు మనకి గుడివాడ అభివృద్ధి ఒకటే ధ్యేయం, దానికోసం పనిచేద్దాం.
మీ మెజార్టీకి మేము కృషి చేస్తాం, గెలుపు కాదు,
మీది కాదు మన మెజారిటీ, మనదే మెజారిటీ.
మన అదే మన మెజార్టీకి.
మనం అనేది ఒక కాన్సెప్ట్, మనమే గెలుద్దాం, మనమే బాగు చేసుకుందాం.
తప్పకుండా.
అలాగే తర్వాత మనం చేసుకోవాల్సింది చాలా ఉంది. మనం 20 ఏళ్ళ అభివృద్ధి కోల్పోయాం, మొత్తాన్ని పరుగులెట్టి పని చేసుకోవాలి. అందులో యువత మొత్తానికి పెద్దపీట వేసి ముందుకు తీసుకొస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.